మిమ్మల్ని ఎవరు నియమించారు?
వాళ్ళ గురించి మాట్లాడు, వాళ్ళ గురించి వాళ్ళ గురించి
అట్ట కాదు, మామూలుగా చెప్పాల్సిందే. మిమ్మల్ని ఎవరన్నా నియమించారు? గవర్నమెంట్ ఏమన్నా నియమించారు? అతను చెప్పేది ఇతను చెప్పాలా? విమర్శ చేయాలా?
అతను ఎవరు?
ఏం చెప్పేది
అతను ఒక యోగి, అతను ఒక భక్తుడు, అతను షిరిడి సాయిబాబా ఒక ఒక యోగి, అతను అతను ఒక భక్తుడు, అతను ఒక భక్తుడుగా ఉండమను.
అవును, వెంకయ్య స్వామి కుటుంబం లేదా?
వినాలంటే మీరు ఎట్టండి కదా.
వెంకయ్య స్వామి కుటుంబం లేదా?
బయటకు అతన్ని నీకు సంబంధం లేదు.
వెంకయ్య స్వామి కుటుంబం లేదా?
ఎవడండి? అతను ఒక యోగి అతను ఒక భక్తుడు, అతను షిరిడి సాయిబాబా ఒక ఒక యోగి, అతను అతను ఒక భక్తుడు, అతను ఒక భక్తుడుగా ఉన్నాం మనం.
అవును, వెంకయ్య స్వామి కుటుంబం లేదా?
వినాలంటే మీరు ఎట్టండి కదా.
వెంకయ్య స్వామి కుటుంబం లేదా?
పంపించేది బయటకు ఎత్తండి, నీకు సంబంధం లేదు, కోర్టు
వెంకయ్య స్వామి కుటుంబం లేదా?
ఎవరండి నువ్వు?
చెప్పండి, మీ ఇబ్బందులు ఏం కలుగుతున్నాయో చెప్పండి.
అట్లాంటి దేవస్థానానికి యువకు ఎలా ఉంటారు? అట్లా
ఎట్లయితే మా మనిషిని మీరు పిలుచుకుంటే ఏం చేస్తారా?
ఏం చేస్తామండి, మాకంత అవకాశం లేదు కదా.
అవకాశం లేదు, పోలీసులు ఉన్నారు, వాళ్ళ చేతిలో నెట్టేస్తున్నారు.
ఇది మా అక్క, మా నాన్న,
ఇది వీళ్ళ వరుస. మమ్మల్ని మాట దూరం
ఎంతమంది వచ్చారు? ఎంతమంది వచ్చారు?
ఊరందరినీ తీసుకొని పోయారంటున్నారు కదా, మేము పోయిన వాళ్ళు ఎవరు ఎవరు చెప్తా. నేను
మేము కుటుంబ సభ్యులు మేము పోయాం.
నా కూతురు, నా కూతురు,
ప్రతి వారం మర్యాదలు జరుగుతాయి.
మా కోడలు, మా కోడలు,
ప్రతి వారం మేము రా, మేము సంవత్సరానికి ఒక రోజు వచ్చేది. మేము సంవత్సరానికి ఒక రోజు వచ్చేది. కావాలంటే వారం వారం పళ్ళకి వీడియో చూస్తున్నారు.
ఆరాధన రోజు మరి మాకు ముందు మీరు వెళ్ళే వాళ్ళకి ఎందుకు గౌరవించారు?
మేము వచ్చేది సంవత్సరానికి ఒక రోజు ఆరాధన రోజు వస్తాం. ఆరాధన రోజు
లోపల పోయి దర్శనం చేసుకున్నారు,
ఆరాధన రోజు కూడా మాకు వాల్యూ
ఎంత దుర్మార్గం పరిపాలన ఇది.
అదే మీరు చెప్పండి. ఆ? ఒక కుటుంబ సభ్యులు తప్ప కాదు చెప్పండి. కుటుంబ సభ్యుల్ని అవమానించడం తప్ప కదా? ఆ? ఇప్పుడు మేము మీ ముందు మేము ఏం చెప్పాము? సార్ మాకు టెంకాయ కొట్టలేస్తారని చెప్పాము. ఏమన్నారు? పోనీ బయటికి పోండి. మా ముందు ఎందుకు కొట్టలేదు? మా ముందు ఎందుకు కొట్టలేదా? రాజన్న, మా ముందు కొట్ట టెంకాయ కొట్టలేదా? కొట్ల సెలవు లేదా? మెడలో బొమ్మ లేదా? అవును అండి, వెంకటస్వామి మా తాత అయినా అందుకనే భక్తులకి గొప్ప ఆయన, ఓకేనా? ఆమె మమ్మల్ని ఎప్పుడు దగ్గర చేర్చలా, ఓకేనా? అవును చేసి అంటే ఆడ ఆడ చూడండి, ఆడ. అతను ఏం చెప్తే కమిటీ మమ్మల్ని అది చేస్తారంట.
కనీసం కుటుంబ సభ్యులు ఒక టెంకాయ కొట్టిరా? ఒక టెంకాయ కొట్టిరా?
అడగండి, మీరు అడగండి. భక్తులు క్యూలో వెయిట్ చేస్తున్నారు. అలాంటివి వాళ్ళకి నీళ్ళు కూడా ఇవ్వలేదు. చొక్కా పెట్టి బయట లాగడం.
మనిషిని కానీ మీరు పిలుపుకుంటే ఏం చేయలేరు.
పోలీసు వాళ్ళు పెట్టండి, పోలీసు వాళ్ళు పెట్టి ఈయన చొక్కా పెట్టుకొని బయట లాగారండి. ఆ? వెంకటేశ్వర స్వామి సమాధిలో పెట్టింది అట్లాంటిది. అట్లాంటిది ఈయన చొక్కా పెట్టుకొని బయట లాగారండి.
ఆడ చామలు కూడా వేయట్లే, జనాలు అల్లాడిపోతున్నారు. మంచినీళ్ళు కూడా ఇట్లా లైన్లో అమ్మడికి పోతుంటే సర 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 లాగేస్తున్నారు. పో పో పోను. మేము నెల్లూరు మూలాపేట.
ఏర్పాటు ఏం బాగలే, ఏం నచ్చలే. మంచినీళ్ళు కూడా లేదు లైన్లో తాగేదానికి. ఇట్లా సరిగా లేట్లా. వంద రూపాయల టికెట్కు మట్టం పంపించేస్తున్నారు కుప్పలు కుప్పలుగా. ఫ్రీ దర్శనం ఆపేస్తున్నారు. ఇది పరిస్థితి.
వచ్చేది కుటుంబ సభ్యులకి టెంకాయ కొట్టరు కనీసం. ఇక్కడికి వచ్చి గోడలు చూడండి ఎలా ఉన్నాయో. ఆయన ఆయన ఈవో ఉండేది ఒక ఫ్లోరు, ఆయన ఒక్క ఫ్లోర్కి లిఫ్ట్ ఉంది, ఆయనకి లైటింగ్ ఉంది, ఆయన ఇంటికి పెయింటింగ్స్ ఉన్నాయి. ఆయన సొమ్మ ఆయన ఇంటికాడ నుంచి తెచ్చి సొమ్మ. ఇక్కడ నుంచి గుడికి గుడికి పెయింటింగ్ చేయడానికి ఏమి ఆయనకి? గుళ్ళో దేవుడి సొమ్మ అంతా తిని ఆడ కూర్చో ఉన్నారు. మమ్మల్ని లోపలికి రాని కూడా ఇంకేం చేస్తారు అనుకుంటున్నారు వాళ్ళు?
టెంకాయ కూడా అది వెనక్కి తెచ్చు
మేము టెంకాయలు తెచ్చుకున్నాం, సంవత్సరానికి ఒక్క రోజు వస్తాం. మా టెంకాయలు కొట్టరా?
కొట్ల.
చూడండి టెంకాయలు చూడండి, లోపలికి వెళ్ళి బయటికి తీసుకొచ్చేసాం.
ఆ టెంకాయ ఇచ్చి బయట పారేశారు కొట్టేదానికి లేకుండా.
కుటుంబ సభ్యులు టెంకాయ కూడా కొట్టరా సంవత్సరానికి ఒకసారి? మేము వస్తే వాళ్ళ పీకులు సాగవు ఇక్కడ, వాళ్ళ ఆటలు సాగవు, వాళ్ళకి వాళ్ళ వాళ్ళ సొమ్ము దేవుడి సొమ్ము వాళ్ళు తినలేరు.
మేము వస్తే వాళ్ళకి చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. కుటుంబ సభ్యులు పోనిస్తారు.
మేము వస్తే మా దేవుడు మా తాతకి మేము నీట్గా చేసుకుంటాం, మెయింటెనెన్స్ శుద్ధంగా చేసుకుంటాం, వచ్చిన భక్తులకి సదుపాయాలు బాగా చేస్తాం. వాళ్ళ ఆటలు మా వాళ్ళ ఆటలు ఇక్కడ సాగవు మేము వస్తే. అందుకని మమ్మల్ని అసలు ఎంటర్ కానివ్వరు ఇక్కడ.
ఒకటే వీళ్ళ పరిపాలన ఏంటంటే మాకు.
ఓకే చెప్పండి.
నేను గొలగమూడి వెంకయ్య స్వామి స్వయాన తమ్ముడు కొడుకుని. ఆయన మా నాయన ఒక తల్లి బిడ్డలు, వాళ్ళు ముగ్గురు అన్నదమ్ముళ్ళు. ముగ్గురు అన్నదమ్ముల్లో లాస్ట్ ఆయన కొడుకు నేను. అయితే మేము సంవత్సరానికి ఒకసారే దర్శనానికి వస్తాం. ఎందుకంటే మాకు ఇక్కడ అవకాశం ఇవ్వటం లే. దర్శనానికి వచ్చినా మమ్మల్ని కొంచెం ఇబ్బందికరంగా వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు ఇక్కడ. తర్వాత ఈరోజు దర్శనానికి వచ్చాం. ఫ్యామిలీ వెంకయ్య స్వామి కుటుంబ సభ్యులు ఫ్యామిలీ మొత్తం, నేను నా కొడుకు కోడలు మా ఫ్యామిలీ అందరూ వచ్చాం. వస్తే ఆడికి వచ్చిన తర్వాత దర్శనానికి పోయేదానికి లేదని చొక్కా పట్టుకొని దోశారు. ఇదేంది, మేము వెంకయ్య స్వామి కుటుంబ సభ్యులమే కాబట్టి మమ్మల్ని మాకు అధికారం లేదా? వెంకయ్య స్వామి తోడ పుట్టిన వాళ్ళకి కూడా మాకు ఇక్కడ అవకాశం కల్పించడం లేదంటే ఇంత దారుణం. ఏమో మేమేమన్నా మిమ్మల్ని ఏమన్నా ఏమన్నా ఇబ్బంది పెట్టామా? మేమేమి ఇబ్బంది పెట్టలా. సాటి మనుషుల్లాగానే దర్శనానికి పోతున్నాం. ఆడ ఏదో పూజ చేస్తున్నారు, దర్శనానికి పోయాము వస్తాము, అంతేగాని మేమేం మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం లే. కాబట్టి అక్కడ బాలసుబ్రహ్మణ్యం ఈవో గారు ఆయన ఐదేళ్ళకి ఒకసారి మాత్రమే ఇక్కడ కొనసాగాల. ఆయన కమిటీ నెంబర్లని ఇక్కడ స్టాఫ్ని మొత్తాన్ని మేనేజ్ చేసుకుంటూ చొక్కా పట్టుకొని బయటకు నెట్టారు. దర్శనానికి పోయేదానికి పో డుమ్డామ్ అని చెప్పి పోలీసు వాళ్ళు రమ్మని చెప్పి పోలీసు వాళ్ళ చేత మెడబెట్టి చొక్కా పట్టుకొని లాగారు. ఇంత అవమానం అంటే వెంకయ్య స్వామి ఫ్యామిలీకి ఇంత అవమానం జరిగిందంటే ఇంతకన్నా ఘోరం లేదు. నన్ను చొక్కా పట్టుకొని పది సంవత్సరాలు వెంకయ్య స్వామి దొడ్డికి కడిగా నేను దొడ్డికి దొడ్డికి కడిగి సమాధిలో నా చేతకున్న హిందూ సంప్రదాయకంగా కొత్త కుండలో కుండతో నీళ్లు పోసి హిందూ సంప్రదాయకం ఏదైతే చేస్తారో అదేవిధంగా నేను కొత్త కుండతో నీళ్లు పోసి కోనేటిలోంచి స్వామిని సమాధిలో నా చేతకుండా పెట్టా. ఈరోజు నన్ను సొక్క పట్టుకొని బయటకు నెక్కారంటే ఇంత దుర్మార్గంగా ఉంద పరిపాలన వెంకయ్య స్వామి దగ్గర. కమిటీ నెంబర్లు అయితేమి, ఈ ఈ బాలసుబ్రహ్మణ్యం ఈవో అయితేమి, ఇంత దుర్మార్గులు, వల్లే రాజులు, వల్లే మంత్రులు. వెంకటస్వామి ఫ్యామిలీకి ఇంత అవమానమా? వెంకటస్వామి ఫ్యామిలీని ఇంత అవమానించారంటే మీరు వెంకటస్వామిని అవమానించినట్టే. ఇంతకన్నా ఇంకా దుర్మార్గం కావాలన్నా? అది ప్రజలే తీర్మానం చేయాలా? బాలసుబ్రహ్మణ్యం ఈవోగా కొనసాగడానికి వీలు లేదు, పనికిరాడు. ఎట్టి పరిస్థితుల్లో వెంకటస్వామి కాడ ఈవోగా అతను పనికిరాడు. ఏమి ఈ గోడలు చూడండి, ఏం పెయింట్లు వేసారా? ఏం బేల్దారు పనికి పోయి ఆయన పని చేసి సంపాదించి మీరు ఏమైనా గోడలకు పెయింట్లు వేస్తున్నారా? వెంకటస్వామి ఉండిలో డబ్బులతో ఏం గోడలకు పెయింట్ వేయండి, డెకరేషన్ చేయండి. ఇటుపక్క కాళ్ళు కలుతా ఒకసారి అటు చూడండి, కాళ్ళు గాలి పరిగెత్తున్నారు జనాలు. ఏమి షామేలు వేస్తే పది షామేలు ఏమవుద్ది? ఏం వెంకటస్వామి డబ్బు లేదా? ఏం వెంకటస్వామి కాడ అంత మాత్రం విశ్వాసం లేదా మీకు? ఇదేనా పరిపాలన వెంకటస్వామి గారు మీరు మేనేజ్మెంటు?